తమలోని కళాత్మకతకు పట్టం కట్టిన వనితలు, ముగ్గులై నేలపై జాలువారిన తారకలు. సందడిగా వాసవి క్లబ్ ఒంగోలు సంక్రాంతి ముగ్గుల పోటీలు. ఒంగోలు తారలన్నీ భూమిపై రంగవల్లులుగా తీర్చిదిద్దబడ్డాయా అన్న చందంగా మహిళలు ఎంతో చక్కటి నేర్పుతో చేతి వేళ్ల మధ్య నుండి సుతారంగా ముగ్గుపొడిని వదలుచూ చుక్కలు, గీతలు, వంకర గీతలుగా గీసి రంగులు అద్ది కంటికింపుగా రంగవల్లులను తీర్చిదిద్దారు. వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు అన్నం రాజానంద్, కార్యదర్శి పద్మనాభుని రాధాకృష్ణ, కోశాధికారి తవ్వా కిరణ్ ఆధ్వర్యంలో దక్షిణం బజారు రామాలయం వద్ద ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో పెద్ద సంఖ్యలో మహిళలు ఉత్సాహంగా పాల్గొని తమ కళా నైపుణ్యాన్ని రంగరించి ముగ్గులుగా తీర్చిదిద్దారు. న్యాయ నిర్ణేతలుగా గార్లపాటి నాగ పరిమళ, మద్దు అరవింద లక్ష్మి, కారంశెట్టి సునీత, నల్లమల్లి రాజ్యలక్ష్మిలు వ్యవహరించారు. పోటీదారుల ముగ్గులను పరిశీలించి మొదటి బహుమతిగా సూట్ కేస్ మరియు శారీని టి. పద్మజ, రెండవ బహుమతిగా బెడ్ షీట్ మరియు శారీని టి. కామాక్షి భవ్య, మూడవ బహుమతిగా రెండు లీటర్ కుక్కర్ మరియు శారీని కె సునీత, నాల్గవ బహుమతిగా బోరోసిల్ ఏడు పీస సెట్ మరియు శారీని టి కనకవల్లి, ఐదవ బహుమతిగా బ్లాంకెట్ మరియు శారీని వి శ్రీరాణి, ఆరవ బహుమతిగా రెండు లీటర్ కుక్కర్ మరియు స్టీల్ బాటిల్ను U Sai Leela, G Ratnakumari, Geetha, G Vasavi, J Radhadevi ఇలా పది మందికి తొలి ప్రాధాన్యత బహుమతులు మరియు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్టీల్ ఫ్రీజర్ బాటిల్, నాలుగు పీస టీ సెట్లను ప్రోత్సాహకాలుగా అందించారు. ఈ సందర్భంగా న్యాయ నిర్ణేత మద్దు అరవింద లక్ష్మి మాట్లాడుతూ సామాజిక సేవలతో పాటు భారతీయ సంప్రదాయాలను మరియు వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు సిద్దా వెంకట సూర్య ప్రకాశ్రావు గారు సూచించిన కార్యక్రమ సూచి విక్టరీని అనుసరించి వనితలలోని కళాత్మకతను, నైపుణ్యాలను వెలికి తీసి వనిత జయకేతనం కార్యక్రమాలను నిర్వహిస్తామని, వానిలో భాగంగా ఈ సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని, పోటీలో పాల్గొన్న మహిళలందరూ కూడా ఎంతో అద్భుతంగా ముగ్గులను తీర్చిదిద్దారు. వీరందరిలోని రంగుల మేళవింపు సృజనాత్మకతకు ఈ ముగ్గులే సాక్ష్యమని, వీరందరూ తమ తమ ఇళ్ల ముందు ఈ ధనుర్మాసం నెల రోజులు అద్భుతంగా ముగ్గులు తీర్చిదిద్దుతున్నారని అభినందించారు. కార్యక్రమంలో భాగంగా పిల్లలకు పలు రకాల ఆటల పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో పబిశెట్టి వినోద్, గోవర్ధన్, గార్లపాటి బ్రహ్మానందం, కొణిజేటి కిషోర్, కొణిజేటి రాము, పద్మనాభుని ఆదిలక్ష్మి, గ్రంథి కాశీ మరియు క్లబ్ సభ్యులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారక కళం సాగగ సేవ వీణియ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దీపం వెలుగగా, సహకార.